Ravi గారు, అంటే విశాఖపట్నంలో గూగుల్ డేటాసెంటర్ ఓపెన్ చేసిన రోజు నుంచి ముఖ్యంగా అదానీ సెంటర్ అని కొంతమంది, లేదు మేము తెచ్చామని ఇప్పటి ప్రభుత్వం, లేదు మా ప్రభుత్వ హయాంలోనే శాంక్షన్ చేసామని జగన్ గారు, ఇలా రకరకాల మాటలు. లేటెస్ట్గా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఒక సుదీర్ఘమైన ప్రెస్ మీట్ కూడా ఆయన నిర్వహించి దాంట్లో మాట్లాడారు. ఏంటి సార్ అసలు నిజానిజాలు ఏంటి?
మీతో నేను మాట్లాడాను ఇదివరకు కూడా. గూగుల్ పేరు చెప్తున్నారు కానీ అదాని పేరు ఎందుకు చెప్పట్లేదు? అదాని ఏమో ప్రకటన చేశాడు, I'm proud to be part అని. ఫోర్బ్స్ వాళ్ళ కథనంలో కూడా multi billionaire Adani partners with Google అని వాళ్ళు కూడా చెప్పారు. కానీ లోకేష్ అక్కడికి వెళ్ళినప్పుడు కానీ, మోదీ అభినందనల్లో కానీ, ఆఖరిగా ఆ రోజు ప్రారంభోత్సవంలో కూడా లాంఛనంగా అదాని లేరు. అదానికి సంబంధించిన కంపెనీ ఉంది కానీ అదాని అక్కడ లేరు. అంటే అదాని ఇందులో ఉన్నారన్న వాస్తవాన్ని ఆ సందర్భంలో ప్రముఖంగా చెప్పడానికి కూటమి సిద్ధంగా లేదు అనే విషయం అర్థమైంది. కానీ అంతకుముందు రెండు వేల ఇరవై మూడులో జగన్ ముఖ్యమంత్రిగా ఉండగా అక్కడ డేటా సెంటర్ వస్తుందని చేయటము, ఇప్పుడైతే తెలుగుదేశం వాళ్ళు కాదు మేము రెండు వేల పంతొమ్మిదిలోనే చేసామంటున్నారు. అంటే రెండు వేల పంతొమ్మిది అనండి, ఇరవై మూడు అనండి, ఎప్పటి నుంచో ఉన్నది. అప్పుడు adani data center అనేది ఇప్పుడు గూగుల్ ai కూడా కలిసింది, ఏఐది. సో ఇప్పుడు Google A I data center outside America చాలా పెద్దది, ఏషియాలో ఇదే పెద్దది, ఇట్లాంటివన్నీ కూడా చెప్తున్నారు. దీని పర్యవసానాలు, పర్యావరణం, విద్యుత్ శక్తి ఇట్లాంటివి ఒక పక్క నుంచి ఇప్పటికిప్పుడు ఇంత పెద్ద సెంటర్ ఎలా వచ్చింది? రెండోది, రెండు వేల ఇరవై మూడులో మేము ప్రారంభించామని వైసీపీ వాళ్ళు, అక్కడ స్థానిక మంత్రి గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు చెప్పినప్పుడు మీకు ఏం తెలుసు, అసలు మీకు IT తెలియదు, ఇట్లాంటి వీళ్ళు మాట్లాడారు. ఇంకా ఒక అదేంటంటే అసలు జగన్ ఏం మాట్లాడేంటి, వాళ్ళు వీళ్ళు ఇలా అంటుంటే ఆయన దాన్ని స్వాగతించడు, ఖండించడు అని కూడా కొన్ని మీడియాల్లో సవాళ్ళు విసిరారు. మొన్న విసిరారా, నిన్న ఆయన బహుశా తయారవుతుంటారు అప్పటికే. నిన్న మీడియాతో చాలా వివరంగా మాట్లాడారు. ఆయన స్పష్టంగా ఇది మేము శంకుస్థాపన మేము తీసుకున్నదే, దీనికి ముఖ్యమైన కారణం అదానీ, అదానీకి ఇచ్చాం మేము అది. అదానీ సీ కేబుల్స్ వేసాడు. సీ కేబుల్ వేయడానికి సింగపూర్ సహాయం తీసుకున్నాడు ఆయన. సీ కేబులే కనుక లేకపోతే డేటా సెంటర్ లేదు, ai లేదు.
ఓకే,
మరి ఎందుకు మీరు అదానీ క్రెడిట్ క్రెడిట్ ఇవ్వడం లేదు? నేను మిమ్మల్ని ఆ రోజు అడిగింది, ఇద్దరు కూడా అదానీ పేరు చెప్పట్లేదు ఏంటి అని నేను అడిగాను. కానీ ఇప్పుడు జగన్ ఏమంటున్నారంటే, నేను ఉండగా మొదలుపెట్టి సంతకాలు చేసి ఇన్ని కోట్లు, అప్పుడు కూడా అరవై ఏడు వేల కోట్ల పెట్టుబడి వస్తుంది, ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు అవన్నీ వదిలేసి మేము ఇప్పటికిప్పుడు తెచ్చామని చెప్పడం ఇది మీకు అలవాటు. క్రెడిట్ కొట్టేయడం చంద్రబాబు నాయుడుకి అలవాటు.
ఆయన ఎంతసేపటికి నేనే తెచ్చానంటారు, అదానీని ఎందుకు పక్కన పెడుతున్నారు? నిజంగా ఇది ఒక పెద్ద మిలియన్ డాలర్ క్వశ్చన్. అది వాళ్ళు కూడా చెప్పలేదు మొదటి దశలో, వైసీపీ వాళ్ళు కూడా నెమ్మదిగా చెప్పక తప్పదని వీళ్ళు వచ్చినట్టున్నారు. ఈ క్రమంలోనే అసలు చంద్రబాబు ఎక్కడైనా అంతే హైదరాబాద్ నేనే డెవలప్మెంట్ రోల్ మోడల్ అని చెప్తుంటారు. ఆయన రెండు వేల నాలుగు నుంచి అసలు హైదరాబాద్లో అధికారంలోనే లేడు. రేపు పదేళ్ళు మా నాన్న అంటే చనిపోయాడు, కానీ రెండుసార్లు మా నాన్న గెలిచాడు, రెండు సార్లు కేసీఆర్ గెలిచారు. ఇంకా అభివృద్ధికి చంద్రబాబు నాయుడుకి ఎక్కడుంది? ఆయన ఎప్పుడో పెట్టారు. ఎయిర్పోర్టు వైఎస్ ఉన్నప్పుడు కట్టారు, ఆ మేజర్ ఓఆర్ఆర్ ఆయన ఉన్నప్పుడు కట్టారు, పివి నరసింహారావు ఫ్లైఓవర్ అప్పుడు ఇవన్నీ చేశారు. కాబట్టి ప్రతి విషయంలో కూడా క్రెడిట్ అంతా నాది, తప్పులని ఇతరులు వెన్నది ఆయన చేస్తూ ఉంటారు. ఇది మా హయాంలో వచ్చింది, చంద్రబాబు వాళ్ళు పూర్తిగా దీన్ని చేసేసుకుంటున్నారు అని ఆయన తీవ్రంగానే ధ్వజమెత్తారు. దీని మీద నిజానికి ఇవతల వైపు నుంచి రావాల్సినంత రాకపోగా ఈరోజు మీరు మీడియాలు చూస్తే తెలుగుదేశాన్ని బలపరిచే మీడియాలని పేరున్నవి కాస్త గూగుల్ను మొదట వ్యతిరేకించారు, ఇప్పుడు మద్దతు ఇచ్చారు. హెడ్డింగ్ అది పెట్టారు, మద్దతు ఇచ్చారని. మద్దతు ఇచ్చారు. అప్పుడు అసలు ఇది రావడమే తప్పు, పర్యావరణం నాశనం అవుతుంది అన్న వాళ్ళు ఇప్పుడు మేమే తెచ్చామంటున్నారు. సో ఆయన మాట మార్చాడు అని వీళ్ళు వీళ్ళు చర్చను ఇంకెక్కడికో తీసిపోతున్నారు. ప్రమోద్, ఈరోజు తెలుగు మీడియాలో, భారతదేశంలో కూడా తెలుగులో ఎక్కువ రెండు పార్టీలు ఉన్నాయి కాబట్టి ఉన్న పరిస్థితి ఏమంటే మీడియా ఏం చేస్తుంది, ప్రమోద్ ఇలా అన్నాడు, రవి ఇలా అన్నాడు అని చెప్పి వాటి మధ్య తేడా ఉంటే చూపిస్తుంది. అలా కాదు వామపక్ష పత్రికలు లేకపోతే రాజకీయ పార్టీలకు సంబంధించిన పత్రికలు ఉంటే అవి వాళ్ళ విధానాన్ని కూడా ప్రముఖంగా ఇస్తాయి. అంతేగాని అందరు చెప్పినవి ఇస్తాయి. కానీ ఈరోజు మన మీడియా చూస్తే జగన్ చెప్పినవి చెప్పి దానికి వీళ్ళే కౌంటర్లు, వైసీపీ వాళ్ళ పత్రికలోనేమో ఆయన చెప్పినవి అన్ని నిజం ఎక్కడికి పోతుంది? ప్రభు చంద్రబాబే అనేవారు, ఉదాహరణకు హైదరాబాద్లో నేను ప్రారంభించాను, నా తర్వాత వచ్చిన వాళ్ళు కూడా దాన్ని కంటిన్యూ చేశారు కాబట్టి అభివృద్ధి అయింది, అయితే క్రెడిట్ నాదే అంతవరకు ఆయన చెప్తాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు, ఇరవై ఏళ్ళ నుంచి లేరు, అది కూడా ఒక వాస్తవమే కదా. ప్రారంభించింది ఈయన అయినప్పటికీ అభివృద్ధి చేసింది ఇతను నా అని ఆయన చెప్పేవాళ్ళు. సో ఇక్కడ జగన్ పాత్ర అసలు ఏమీ లేదు, లేదా జగన్కు వైసీపీకి అమర్నాథ్కు ఏమీ తెలీదు, వాళ్ళ కంప్యూటర్ అంటే తెలీదు అన్న స్థాయిలో వీళ్ళు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇంకా మూడోది, జగన్ కూడా అదాని క్రెడిట్ అదాని క్రెడిట్ అని నేను ఇందాక చెప్తున్నా, క్రెడిట్ డెబిట్, డెబిట్ ఏమో రా ప్రజలకు, క్రెడిట్ అంతా అదానికే, అక్కడ పెట్టింది దాని మీద వచ్చే లాభం. పర్యావరణం దెబ్బతిందా అంటే డెఫినెట్గా దెబ్బతింటుంది. అందుకనే కదా అమెరికాలో ఇండియానా పోలీస్ దగ్గర వర్జీనియాలో వీళ్ళు పెట్టిందాన్ని వాళ్ళు పంపించేశారు. ఇంకో విషయం ప్రమోద్, కామన్ సెన్స్ క్వశ్చన్, తమ పెట్టుబడులు ఎక్కడికి పోకూడదు, వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ ఎక్కడ ఉద్యోగాలు చేయకూడదు అని చెప్తున్న డొనాల్డ్ ట్రంప్ నిజంగా అంత భారీగా విదేశాలకు లాభం చేసేదైతే గూగుల్ను వెళ్ళనిస్తారా? ఏదో ఒక విధమైన అభ్యంతరాలు ఏవో ఒకటి పెడతారు కదా, కండిషన్స్ పెట్టి ఉండే వాళ్ళు ఏ అయినా ఎందుకు పోనిచ్చారు మిగతా వాటికి ఆటంకపరుస్తూ? అందువల్ల ఖచ్చితంగా ఇది అమెరికాలో అవకాశం లేని ఇతర చోట్ల ఒప్పుకొని ఒకదాన్ని తెచ్చిపెట్టారు. మనం ఎలా అంటే సరే మేము జాగ్రత్త తీసుకుంటాము, విద్యుత్ శక్తి వాళ్ళే ప్రొడ్యూస్ చేసుకుంటారు, వాటర్ ఎక్కువ కన్జ్యూమ్ చేయకుండా చూస్తాము, ఇట్లాంటివి చెప్తున్నారు. అవి ఎంతవరకు జరుగుతాయో మనం చూడాలి. ఉద్యోగాల విషయానికి వస్తే అన్ని వేల ఉద్యోగాలు రావు, అన్ని లక్షల ఉద్యోగాలు, రెండు లక్షల ఉద్యోగాలు రావు, ఐదు ఆరు వేల ఉద్యోగాలు వస్తాయని ఆ పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రి చెప్పారు. ఇండైరెక్ట్గా టోటల్ ఇరవై ముప్పై వేల ఉద్యోగాలు వస్తాయని మాత్రమే చెప్పారు. ఇక్కడ ఆసక్తికరమైనదంటే జగన్ ఇవేం చెప్పట్లే, మళ్ళీ ఈ భాగం ఈయన వదిలేశారు. కాబట్టి ఒక ఒక పార్టే జగన్ చెప్పింది కూడా కొంత పాక్షికమైన కొన్ని నిజాలు, మా పాత్ర కూడా ఉంది, అదానీ పాత్ర ఉంది ముఖ్యంగానే ఆయన చెప్తున్నారు. అదానికి అన్నీ ఇచ్చారు కదా, అదానికే గంగపట్నం గంగపట్నం రేవు ఇచ్చారు, కృష్ణపట్నం రేవు, గంగవరం రేవు ఇచ్చారు, కృష్ణపట్నం రేవు ఇచ్చారు, చాలా అదానికి కట్టబెట్టారు. అందులో అది నిజానికి ఎవరు గర్వపడే విషయం ఏం కాదు. ప్రైవేట్ రంగం వద్దని ఎవరు అన్నారు, కానీ విశాఖ ఉక్కు కూడా ఇవ్వడానికి సిద్ధపడితే కార్మికుల ఉద్యమం కారణంగా అది అట్లా ఆగింది. సో నిన్న జగన్ ఈ స్థాయిలో చాలా తీవ్రమైన ఎదురుదాడి చేశారు. అది ఒక విధంగా అవతల డిఫెన్స్లో పెట్టినట్టే కనిపిస్తుంది. ఎందుకంటే మాట మార్చారు అన్నది వీళ్ళు అంటున్నారు, కానీ సంబంధం లేదని వీళ్ళు అనడం అనడం లేదు.
అనట్లేదు.
మే మీరేదో మెలికలు పెట్టారు అందుకని మా దగ్గరికి వచ్చారని. ఇంకోటి లిక్కర్ కుంభకోణం, లిక్కర్ కుంభకోణంలో కూడా తెలుగుదేశం వాళ్ళే పట్టుబడ్డారు కదా, కల్తీ మద్యం మీరే తయారు చేశారు, మేము అవన్నీ అదుపు చేస్తే అని కూడా ఆయన ఆధారాలు ఆ పేర్లు ఒక మాట అన్నారు. ఇప్పుడు పట్టుబడిన వాళ్ళలో జనార్దన్ రావు అనే అతను సెల్ఫీ వీడియో చేశారన్నారు, కానీ ఆయన ఫోన్ ఏమో పోయింది అంటున్నాడు ఆయన పోలీసుల దగ్గర. ఫోన్ పోతే సెల్ఫీ వీడియో ఎలా విడుదల చేశాడు, అది మీకు ఎలా దొరికింది? సో ఈ కొన్ని లీగల్ పేచీలు, కొన్ని మెలికలు ఇవన్నీ చేశారు. ఇంకా బహుశా చంద్రబాబు దుబాయ్ నుంచి వచ్చాక వీటి మీద సమగ్రంగా సమాధానం ఇస్తారేమో తెలియదు, కానీ ఒక పెద్ద కసరత్తు ఎక్సర్సైజ్ అయితే మటుకు చేసినట్టు కనిపిస్తుంది.
Okay sir.
దీంతో పాటు ఈ మత్స్యకారులకు సంబంధించి కూడా రాజయ్యపేట అక్కడికి బొత్స సత్యనారాయణ అమర్నాథ్ వెళ్ళి మద్దతు తెలిపొచ్చారు. దాని మీద జగన్ దీక్ష కూడా చేస్తాడంటున్నారు. ఇలాంటి చాలా అంశాలు వాళ్ళు తీసుకుంటున్నారు. కానీ విధానపరంగా జరిగిన పొరపాట్లు మేము పలానావి కొన్ని దిద్దుకున్నామనే సంకేతం కూడా వస్తే విశ్వసనీయత పెరుగుతుంది. చంద్రబాబు తప్పులు లేకపోతే తెలుగుదేశం తప్పులు అక్కడే ఆగిపోతే మాత్రం పూర్తిగా సవరణ జరగదు. ప్రజల ఆలోచన కూడా ఏమి మారే పరిస్థితి ఉండదు. మీరు కూడా అలాగే చేశారు కదా అనేది వస్తుంది.
Okay sir.